Welcome to our channel. ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోతున్నాము. ఎక్కడికి ఏంటి అనేది నేను రెడీ అవుతూ చెప్పేస్తాను. ఫస్ట్ వేడి చాయ్ అయితే తాగేస్తున్నాము. మా హస్బెండ్ కూడా ఆల్రెడీ మార్నింగ్ స్నానం చేశారు. ఇప్పుడు కొంచెం వెళ్ళే ప్లేస్ దగ్గరికి స్నానం చేసి వెళ్తే బాగుంటుందని స్నానం చేద్దామని రెడీ అయిపోయారు. టీ కూడా ఇచ్చేసాము, తాగాలి తాగాలి. అందులో మాకు ఇప్పుడు టైం త్రీ థర్టీ సెవెన్ అయింది. చల్లదనం మాత్రం పొద్దున్నే చల్లగా ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. నేనైతే శారీ కట్టేసుకుంటాను. నేను మా బాబు బట్టలు కూడా తీసాను. తీస్తే మొత్తం ఎట్లా పడితే అట్లా వేసేసాడు, ఇల్లంతా వేసేసాడు. మేమంతా రెడీ అయిన తర్వాత ఏ ప్లేస్కి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అండ్ ఎలా ఉంటున్నాము, ఎలా ఉండబోతున్నాం అనేది నేనైతే చెప్పేస్తాను. అంతవరకు బాయ్.
ఇదిగోండి, మేమైతే ఇప్పుడే రెడీ అయ్యాం బయలుదేరి వెళ్ళడానికి. మా ఆవిడ కూడా చీర కట్టింది చూశారు. పాలు డబ్బా కోసం పాలు తోముతోంది మా అబ్బాయికి. ఇదిగోండి, మా అమ్మగారు రెడీ అయ్యారు, నల్లపూసలు తీస్తున్నారు. అక్కడ మా నాన్నగారు కూడా రెడీ అవుతున్నారు.
హీరోని చూపియండి, మళ్ళీ వీడియోలో పొద్దున్న పెద్ద అయిన తర్వాత చూపిలేదని ఏడుస్తాడు.
ఇదిగోండి, పాలు కూడా పోసేస్తున్నారు డబ్బాలో. ఇదిగోండి, మా అబ్బాయి అయితే గాఢ నిద్రలో ఉన్నాడు చూసారా. ఉయ్యాల్లో రాజసంగ పడుకున్నాడు. అటుపక్కేమో ఫ్యాన్, టేబుల్ ఫ్యాను.
మరి మామూలుగా ఉండదు.
కారు కూడా రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని కొంచెం క్లీన్ చేసేది ఉంది, క్లీన్ చేసుకొని మేమైతే బయలుదేరిపోతాం.
ఇదిగోండి, ఇప్పుడైతే మా బాబు నిద్రపోతున్నాడు కదా, డిస్టర్బ్ అవ్వకూడదని నిద్ర. ఇదిగోండి, మేము దూరం ఎటైనా వెళ్ళినప్పుడు ఇలా వేసేసుకుంటాము కాళ్ళ దగ్గర దుప్పటి. అప్పుడైతే కొంచెం సగం నిద్ర లేచినట్టుగా ఉండి చికాకు చేయడని మేమైతే అలా చేస్తాము. ఇప్పుడు హీరోని తెచ్చి ఇక్కడ పడు. మేమైతే రెడీ అయిపోయాము. నా చీర ఎలా ఉంది, బాగుందా అండి?
నాది కొత్త చెక్క.
మా ఆయన నాకు కొనిచ్చిన first sari with his own money. So అందుకే ఎంతో నచ్చింది నాకు.
మన వీడియోలు ఎవరైతే కంటిన్యూషన్గా చూస్తున్నారో వాళ్ళకైతే అర్థమవుతుంది ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. అయితే ఈ తలుపులకు తాళాలు వేసేయండి, బయలుదేరి వెళ్ళిపోదాం. నేనైతే ఇప్పుడే కారు బయటికి తీశానండి. కారు అయితే ఇప్పుడే బయటికి తీశాను. మా వాళ్ళు గేట్లు వేసేసి బయలుదేరి అయితే వచ్చేస్తున్నారు. శ్రీరామ్
ఇదిగోండి, మేమందరం అయితే స్టార్ట్ అయిపోయాము.
సర్వతో జయమంగళం. ఆ ఇల్లు మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు కడుతూనే ఉంటారు ఆ సిమెంట్ పని.
ఏమండి, ఇంతకీ చెప్పారా మనం ఎటు వెళ్తున్నామని?
ఎందుకు చెప్పాలా?
చెప్పలా, ఇది తీసి పెట్టి ఇలా ఎవరైనా కట్టుకుంటారేమో, ఏం కాదు పెట్టచ్చు కదా. ప్రహరీ ఇనప ఇనపరేకులు ప్రహరీ, ఖర్చు తక్కువతో ప్రహరీ గోడ అయిపోతుంది.
ఎవరైనా కావాలంటే చేసుకోవచ్చు ఇది ఈ ఉపాయం. మనం కూడా ట్రై చేద్దాం. కానీ బాగానే వచ్చింది. ఓ ఆ చివరి దాకా పెట్టారు.
ఆ పిట్ట గోడ కట్టి దాని మీద నిలబెట్టారు.
పిట్ట కూడా ఏం కట్టలేదమ్మా, అట్లా అది మామూలు బాత్రూమ్ కూడా.
అదే కట్టారు గోడ.
పిట్ట
గాయస్, మమ్మల్ని అయితే పోలీసులు ఆపారు చెకింగ్ చేయడానికి. అసలు ఇన్సూరెన్స్ ఎంత ఉంది ఏంటి ఇంకోండి, అక్కడ మీరు కనపడుతున్నారా? ఇప్పుడే వెళ్ళారు, ఎప్పుడు ఆపలా మమ్మల్ని. మా అదృష్టం కొద్దీ మేమైతే అన్నీ పెట్టేసుకున్నాము కార్లోనే. మా అత్తయ్య గారు కూడా వెళ్ళారు. ఏంటి అని టెన్షన్ ఆవిడకి అసలే, అందుకని అత్తయ్య గారు, ఈయన I mean మా హస్బెండ్ అండ్ పెద్ద ఆయన కూడా, మా అబ్బాయి అండ్ మా అయ్య గారు కూడా వెళ్ళారు. ఫైవ్ థర్టీ అయిపోయిందండి. అప్పుడే చీకటి కూడా స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళాలి. వెళ్ళే టైంకి కరెక్ట్గా పోలీసులు ఆపారు. మా దగ్గర అన్నీ ఉన్నాయి కానీ వెళ్తే అలాగా ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఫోటోలు తీసి అనవసరంగా ఎందుకు ఇబ్బంది పడ్డామని మేమైతే ఆగి అన్నీ చూపిస్తున్నాము. మా అబ్బాయి కరెక్ట్ టైంకి డైపర్ నిండిపోయింది. డైపర్ తేవడానికి వెళ్ళారు. ఇంకోండి, మొత్తానికి సాధించారు.
అది
ఇదిగోండి, మేమైతే ఇప్పుడే వచ్చేసాము పాల్వంచకి. నాకు తెలిసి దాదాపుగా ఈ హౌస్ని చూసే మన సబ్స్క్రైబర్స్ అండ్ నా ఫాలోవర్స్ ఎవ్రీడే ఫాలో అయ్యే వాళ్ళైతే, I mean channel follow అయ్యే వాళ్ళైతే ఈ ఇల్లు ఎవరిది ఏంటి అని చెప్పేసి అయితే గుర్తుపట్టేస్తారు. మేమైతే మీరు అనుకుంటున్నట్టుగా ఎస్ అండి, పాల్వంచ మా వదిన గారు వాళ్ళ ఇంటికి వచ్చేసాము.
ఇదిగోండి, వ్రతానికి అయితే మేము వచ్చేసాము.
చేసినా లభించును, ఏ వ్రతము చేసినా లభించును, ఏ తపము చేసినా లభించును, అదంతయు మాకు చెప్పుము అని కోరగా సూతుడు ఇట్లనెను, మునులారా, మీరు అడిగిన ప్రశ్ననే ఒకప్పుడు దేవర్షి అయిన నారదుడు శ్రీమన్నారాయణుడు అడిగాడు. ఆయన నారద
చిన్నగా చిన్నగా చిన్నగా.
మా అబ్బాయి అయితే ఈ రేంజ్లో ఆడుతున్నాడు వాళ్ళ వదినలతో. ఇదిగోండి
వెంకటరమణ గోవింద వెంకటేశ విద్మహే కలకోద్ధారాయ ధీమహి
పర్ఫార్మెన్స్. అందరూ హారతి అద్దుకోండి మన subscribe.
అండి ఇప్పుడే వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే రిటర్న్ ఇంటికి బయలుదేరిపోయాము. మా వదిన గారు వాళ్ళ షాప్లో కరంగలి మాలలు అమ్ముతారు. సో ఎవరో మా రిలేటివ్స్ అడిగితే వాళ్ళ కోసమని మళ్ళీ వెనక్కి వెళ్తున్నాము. ఇదిగోండి, ఫైవ్ ఎంఎం అనుకుంటా సైజు. ఇన్కేస్ ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో కమెంట్ చేయండి.
అత్తగా నవ్వు పెట్టు.
ఇదిగోండి, మేము డిన్నర్ అయితే ఫినిష్ చేసేసుకొని రిటర్న్ అయిపోతున్నాము. మొత్తం మేమైతే ఫైవ్ మెంబర్స్ రిటర్న్ అవుతున్నాము. మళ్ళీ యాజ్ it ఈస్గా మళ్ళీ రేపు మార్నింగే
వచ్చేస్తాను చూడు, వచ్చేస్తాను.
మా హస్బెండ్ వాళ్ళకి కొంచెం వర్క్స్ ఉన్నాయి అన్నారని ఇంకా ఇప్పటికిప్పుడే భోజనం చేసేసి మేమైతే బయలుదేరిపోయాము. ఇదిగోండి, అందరికీ నిద్రలు వస్తున్నాయి. సరే గాయ్స్, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ బాయ్ చెప్పు.